హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. ఇది Day in my life అండి. అమ్మ వాళ్ళ ఇంట్లో లాస్ట్ డే, అంటే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఊరు వచ్చేసాను. ఆ రోజు మార్నింగ్ నుండి నైట్ పడుకునే వరకు నేను ఏమైతే చేశాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, చాలా విషయాలు అయితే మాట్లాడాను. ఆ ముందు రోజు నైట్ నుండి హెవీ రెయిన్, అసలు ఎంత రెయిన్ అంటే కంటిన్యూస్గా పడుతూనే ఉన్నింది ఆఫ్టర్నూన్ దాకా. సో ఇంకా నాన్న కూడా ఆఫీస్కి వెళ్ళకుండా ఇంటి దగ్గరే ఉన్నారు. సో ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అమ్మ పిల్లల కోసం టమోటా రైస్ చేసింది. చాలా బాగుంది, చాలా సింపుల్గా చేసేస్తుంది. దాంట్లో అవి వేయాలి ఇవి వేయాలని ఏం లేకుండా చాలా సింపుల్గా చేస్తుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో పిల్లలు ఇద్దరు చాలా ఇష్టంగా తింటారు. ఇంక మూడు పూట్లో పెట్టినా కూడా తినేస్తారు, అంత ఇష్టం వాళ్ళకి. సో అందుకని రిషి అడిగాడని టమోటా రైస్ అయితే చేసిచ్చింది. అండ్ నా కోసం రాగి రొట్టె అయితే చేసిచ్చిందండి ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి. చెప్పాను కదా, ముందు రోజు నైట్ నుండి బీభత్సంగా వర్షం పడతా ఉంది. సో పవర్ కూడా లేదు. ఆ రోజు మార్నింగ్ నుండి చాలా వర్క్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ డే ఊరు వెళ్తున్నాం కాబట్టి పిల్లల కోసం కొన్ని స్నాక్స్ అయితే ప్యాక్ చేసి పంపిస్తూ ఉందమ్మా. దానికోసం ప్రిపరేషన్స్, ఇంకా వంట. పిల్లలు ఉన్నప్పుడు ఇంక తెలిసిందే కదా, చాలా వర్క్ లేకపోయినా వర్క్ ఉన్నట్లే అనిపిస్తుంది, అస్సలు టైం సరిపోదు. సో ఆ రోజు కాస్త హడావిడిగానే జరుగుతూ ఉన్నింది. సో ఇక్కడ నా కోసం రాగి పిండి, మునగాకు, ఆనియన్స్ ఇంకా ఏవో వేసి అయితే అట్టు చేస్తుందమ్మా. చేసి అయితే ఇచ్చింది, చాలా టేస్టీగా ఉంది అది కూడా. బేసిక్గా ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే వాళ్ళకి నచ్చినట్టు చేసి పెడుతూ ఇల్లుని చూసుకుంటూ ఇవంతా హ్యాండిల్ చేయడం కాస్త కష్టంగానే ఉంటుంది. అదే మనం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మ మనం ఏమన్నా అడిగినా చేసి పెడుతుంది. మన పిల్లలు అంటే మనవళ్ళు మనవరాలు వాళ్ళు ఏమన్నా తినాలి అనుకున్నా కూడా క్షణాల్లో చేసి పెడుతూ ఉంటారు. ఇంట్లో పనులన్నీ చూసుకుంటూ ఇంకా అడిషనల్గా వాళ్ళు అడిగినటివి ఇంకా ఏమైనా స్పెషల్గా చేసి పెడుతూ ఇవంతా చేస్తూ అసలు వాళ్ళకి ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో చాలా గ్రేట్ అనిపిస్తుంది. సో అలాంటి మదర్స్ అందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. చెప్పాను కదా, ఊరు వెళ్ళేటప్పుడు అమ్మ కొన్ని స్నాక్స్ అయితే చేసి పంపించింది పిల్లల కోసమని. సో బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉండంగానే వాటిని కూడా అయితే సైమల్టేనియస్గా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే అస్సలు కుదరదండి పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళతో పాటు వాళ్ళని పట్టుకోవడానికి, మళ్ళీ వంట చేయడం, టైం టు టైం వాళ్ళకి ఫుడ్ పెట్టడానికి, వీటికే టైం సరిపోతుంది. సో ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటుంది అమ్మ. అదేంటక్క అమ్మ అన్ని వర్క్స్ చేస్తూ ఉంటే మీరేం హెల్ప్ చేయరా అనొచ్చు. మనం వెళ్ళి ఎంత హెల్ప్ చేద్దామని ట్రై చేసినా కూడా ఏం అవసరం లేదమ్మా, నువ్వు కూర్చోబో, లేకపోతే పడుకోబో, లేకపోతే పిల్లలతో ఉండు, నేను చేసుకుంటాను, అయిపోతుందిలే తొందరగాని ఏదో ఒకటి చెప్పైతే పంపించేస్తూ ఉంటుంది. అక్కడికి వెళ్తే అన్ని నువ్వేగా చేసుకోవాలి అంటూ ప్యాంపర్ చేస్తూ ఉంటుంది. అయినా కూడా ఊరికే ఉండలేక ఏదో ఒక వెజిటేబుల్స్ కట్ చేసి ఇవ్వడమో, వాష్ చేసి ఇవ్వడమో ఏదో ఒకటి అయితే చేస్తూ ఉంటాను. నేను ఈ మధ్య కొంతమందిలో కొన్ని విషయాలు అయితే అబ్జర్వ్ చేశాను. అంటే నా ఫ్రెండ్ సర్కిల్లో కానివ్వండి, నా చుట్టుపక్కల తెలిసిన వాళ్ళల్లో అదేంటి అంటే వాళ్ళు పక్కన వాళ్ళలాగా బతకాలి అని ట్రై చేసి హ్యాపీగా లేకుండా, అంటే వాళ్ళకు ఉన్న దాంట్లో హ్యాపీగా ఫీల్ అవ్వకుండా వాళ్ళకి అది ఉంది, వాళ్ళు ఇలా బతుకుతున్నారు, మనమేంటి ఇలా బతుకుతున్నాం అని వాళ్ళతో కంపేర్ చేసి వాళ్ళలాను బతక లేకుండా అలానే ఉన్న దాంట్లో సంతృప్తి పడకుండా ఎటు కాకుండా అస్సలు హ్యాపీ లేకుండా లైఫ్ని అయితే లీడ్ చేస్తూ ఉంటారు. నేను నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను అలాంటి వాళ్ళ గురించి. ఎవరి కష్టాలు వాళ్ళకు ఉంటాయండి. ఏది కూడా మనం పైకి కనిపించే దాన్ని చూసి వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి ఎటువంటి కష్టాలు లేవు అని అయితే అస్సలు అనుకోకూడదు. ఎందుకంటే మనకు తెలియనాటివి, మనం గ్రహించలేనాటివి, మనం ఊహించలేని కష్టాలు వాళ్ళకు కూడా ఉంటాయి. కొంతమంది ఏంటి అంటే వాటిని తొందరగా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు, నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ బాధ ఉందని అందరికీ షేర్ చేస్తూ ఉంటారు. మరి కొంతమంది ఏంటంటే వాళ్ళ బాధని కానీ కష్టాన్ని కానీ నలుగురికి చూపించుకోరు. సో వాళ్ళ పరిస్థితులను డీల్ చేసే విధానం అదంతా డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళే హ్యాండిల్ చేసుకోగలుగుతారు. అంత మాత్రాన వాళ్ళకి ఎటువంటి కష్టం లేదు, బెడ్ ఆఫ్ రోసెస్ లాగా ఉంటుంది వాళ్ళ లైఫ్ అంతా అనుకోవడం అయితే పొరపాటే అండి. ఎవరికి తగ్గ కష్టాలు అయితే వాళ్ళకి ఖచ్చితంగా ఉంటాయి. సో ఏది మనకు పైకి కనిపించినంత ఈజీగా ఉండదు. ఎవరి లైఫ్లో ఉన్న కష్ట సుఖాలు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి మనకు పక్కన వాళ్ళని చూసి కంపేర్ చేసుకుంటూ బతకడం అనేది మానేయాలి. మనకున్న దాంతో మనమైతే సంతృప్తి పడాలి. ఎప్పుడైతే మనం పక్కన వాళ్ళని కంపేర్ చేస్తూ వాళ్ళలాగా బ్రతకాలి అని ఇమిటేట్ చేస్తూ పరిగెత్తుతుంటామో ఎప్పటికీ మనం హ్యాపీగా ఉండలేమండి. ఒకసారి ఆగి నిదానంగా ఆలోచించి చూడండి, మనం మనకున్న దాంతో మనం చాలా హ్యాపీగా ఉండొచ్చు. సో లైఫ్ని ఎలా చూడాలి అన్నది మన మీదే డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి మనకున్న దాంతో మనం హ్యాపీగా ఉండడం అయితే నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ లైఫ్లో వాళ్ళకి తగ్గట్టు ఛాలెంజెస్ అయితే ఉంటాయండి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకి సిచ్యువేషన్స్ ఒకలాగా ఉంటాయి, సింగిల్ చైల్డ్ ఉన్న వాళ్ళు ఒకలాగా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది, సింగిల్ పేరెంటింగ్, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఛాలెంజింగ్ అయితే ఉంటుంది. సో దానికి తగ్గట్టు అయితే వాళ్ళ లైఫ్ ఉంటుంది. ఇంకొకరికి జాబ్ చేస్తూ ఉంటారు, కొంతమంది జాబ్ చేయకుండా ఇంట్లో ఉంటారు, వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ వాళ్ళ ఛాలెంజెస్ అయితే ఉంటాయి. సో ఎప్పుడు మన లైఫ్ని పక్కన వాళ్ళ లైఫ్తో అస్సలు కంపేర్ చేసుకోకూడదు. ఎప్పుడైతే కంపేర్ చేయడం స్టాప్ చేస్తామో అప్పుడే మనకు కాస్త ప్రశాంతంగా ఊరటగా ఉంటుంది. లేదు అంటే మన లైఫ్ అంతా ఎలా ఉంటుందంటే అస్సలు సాటిస్ఫాక్షన్ లేకుండా బ్రతుకుతూ ఉండాల్సి వస్తుంది. సో కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఎప్పుడు పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దండి. అండ్ ఇంకొక విషయం కూడా మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అదేంటి అంటే లైఫ్లో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి, అంటే నిర్ణయం తీసుకోవాల్సినటివి. కొన్ని నిర్ణయాలు ఎలా ఉంటాయి అంటే ఏ వైపు తీసుకున్నా నా తగ్గ ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి. సో అటువంటప్పుడు నిర్ణయం తీసుకోవడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, జాబ్ మానేయాలా లేకపోతే జాబ్ కంటిన్యూ చేయాలా, మ్యారేజ్ అయిన తర్వాత కానీ పిల్లలు పుట్టిన తర్వాత కానీ what ever. అలా అది ఎలా ఉంటుందంటే జాబ్ చేస్తే ఏంటంటే ఒక లైఫ్, ఒక స్టైల్ ఆఫ్ లైఫ్ ఉంటుంది. అంటే పిల్లలకి టైం ఇవ్వలేము, మనకు నచ్చినట్టు మనం లైఫ్ లీడ్ చేయలేము. అదే జాబ్ చేయకుండా ఇంట్లో ఉన్నామనుకోండి, ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండలేము. ఇంకా రకరకాల థింగ్స్ అయితే ఉంటాయి. లైఫ్లో ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా కష్టం. తీసుకునేటప్పుడు చాలా స్ట్రాంగ్గా తీసుకోవాలి. మనం నిర్ణయం తీసుకునేటప్పుడే స్ట్రాంగ్గా ఫిక్స్ అవ్వాలి. ఏదైతే మనం ఒక నిర్ణయం తీసుకుంటామో దానికి నెక్స్ట్ ఉన్న ఆప్షన్ కూడా అప్పుడప్పుడు మనకి గుర్తొస్తూ ఉంటుంది.
సో గెస్ట్ లాగా అది వస్తూ ఉంటుంది, దాన్ని మనం యాక్సెప్ట్ చేసి ముందుకెళ్ళాలి. అంతేకాని మనం ఏదైతే నిర్ణయం తీసుకుంటున్నామో ఆ లైఫ్ని లీడ్ చేస్తూ అయ్యో ఇలా కాకుండా అలా ఉంటే బాగుండు అనుకుంటూ రిగ్రెట్ ఫీల్ అయితే మాత్రం అస్సలు హ్యాపీగా ఉండలేము. సో స్ట్రాంగ్గా ఒక నిర్ణయం తీసుకొని దానికైతే స్టిక్ ఆన్ అవ్వాలనేది నా ఒపీనియన్ అండి. దీని మీద మీరేమంటారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇలా మీకు ఏమైనా టాపిక్ గురించి మాట్లాడాలి ఇలా వీడియోస్లో అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మాట్లాడుకుందాం అని చెప్పాను కదా ఆ రోజు డే మొత్తం అని. నైట్ అయిపోయింది, పిల్లలు పడుకున్న తర్వాత అమ్మ అయితే ఈ సున్నుండలు ఇవైతే చేయడం స్టార్ట్ చేసింది. ఎందుకంటే పిల్లల్ని పెట్టుకొని చేయడం చాలా కష్టం అనిపించింది. నాన్న ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అయితే నైట్ నైన్ థర్టీకి అలా అయితే స్టార్ట్ చేసాము. మొత్తం అయ్యేసరికి టైం ఎంత అయిందో మీకు చూపిస్తాను. సో ఇలా ఓపిక్గా అమ్మ ఆ రోజు పడుకునేసరికి ట్వెల్వ్ అయిపోయింది అనుకోండి. ఎందుకంటే పిల్లల్ని పెట్టుకొని చేసుకో చేయడం ఇదంతా అనేది కాస్త కష్టమే. ఎందుకంటే వాళ్ళు దానిలో తీసేస్తారు, దాని కింద పోసేస్తారు, సో అవంతా ఉంటాయి కాబట్టి ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడమని పిల్లలు ఇద్దరు ఎయిట్ ఎయిట్ థర్టీకి అంతా పడుకునేస్తారు. ఇంకా దాని తర్వాత రిమైనింగ్ వర్క్స్ అంతా చూసుకొని నేను లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకొని ఇంకా ఇలా ఫైనల్గా ఈ పనిలో అయితే కూర్చున్నాము. సో ఇక్కడైతే హాఫ్ ఆఫ్ the work అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం అయ్యేసరికి టైం ఎంత అయింది లాస్ట్లో చూపిస్తాను చెప్పాను కదా, చూపిస్తాను. నేనైతే అసలు ఇంకా టైం అయిపోతా ఉందని అవసరం లేదులే అమ్మ, నేను అక్కడ ఊరు వెళ్ళిన తర్వాత చేసుకుంటాను అలానే ప్యాక్ చేసి ఇచ్చి అని చెప్పాను. కానీ అమ్మ మనసు ఒప్పుకోదు కదా. సో ఫైనల్గా ఎంత టైం అయినా కూడా చేసిద్దాము అన్న దాంతో అయితే కూర్చొని సో ఇలా పల్లీ లడ్డు అలానే సున్నుండలు అయితే చేసింది అమ్మ ఇక్కడ. సో వీళ్ళతో మొత్తం అయ్యేసరికి లెవెన్ థర్టీ అలా అయిపోయింది. మొత్తం ఇలా అంతా బాల్స్ లాగా పట్టేసి నాకైతే ప్యాక్ చేస్తూ ఉంది. ఇక్కడ టైం చూపిస్తున్నాను కదా, సో అలా అయ్యేసరికి లెవెన్ అయ్యింది. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, sarika ashok vlogs. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.